Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఎనిమిదవ తేదీ ఏడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనమందరం కలుసుకొని ఆ దేవదేవుని ఘనమైన నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ ప్రభువారు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో పరమగీత ప్రసంగవాహిని అనే ఒక ధారావాహిక, ఆత్మీయ ధారావాహిక పరిశుద్ధాత్మ దేవుడు అనుదినము మనతో గత ఆరు నెలల నుండి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటవ అధ్యాయము ఆరు వచనాలు మనం ఇప్పుడు ధ్యానం చేసుకున్నాం. ఈ దినం ఏడవ వచనానికి వద్దాం. ఇక్కడ షూలమితి తన ప్రియుడితో ఇక్కడ మాట్లాడుతూ ఉంది. చూద్దాం రండి. ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వు వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడన వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొని నా దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెను? ప్రియులారా, షులుమితి సొలొమోను మహారాజు. ఇక్కడ ఇంకొక అంశం కూడా చూడాలి. ఆయన రాజుగా ఒక కోణము, ఆయన మంద కాపరిగా అంటే గొర్రెల కాపరిగా మరి ఒక కోణము, ఈమె ద్రాక్ష తోటకు కావలి కత్తెగా. అసలు ఆత్మీయ కోణం ఏంటనగా, షూలమితి అనగా సంఘము, ప్రియుడు లేక సొలొమోను మహారాజు లేక మంద కాపరి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక్కడ నా ప్రాణ ప్రియుడా అనే మాట ఈ భాగ ఈ యొక్క వచనాన్ని ఒక నాలుగు భాగాలుగా మనం విభజన చేసుకుంటే కొంతవరకు ధ్యానం చేసుకుంటే అవగాహన అవుద్దని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రేరేపించబడి నాలుగు భాగాలుగా విభజించాను. ఒకటి, నా ప్రాణప్రియుడు. రెండు, కాపరి. మూడు, నీడ. నాలుగు, ముసుగు వేసుకొనిన దానను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియుడు అనే మాట దాదాపుగా ఈ ఈ యొక్క పరమగీతముల గ్రంథంలో ఇరవై సార్లు ఉందండి. ఎన్నిసార్లు ఉంది? ఇరవై మార్లు ప్రియుడు అనే మాట పదే పదే, మరలా ప్రియురాలు అనే మాట, అలాగే నిష్కళంకురాలు అనే మాట కొన్ని మార్లు వస్తూ ఉంటుంది. కానీ ప్రియుడు అనే మాట ఇరవై సార్లుగా ఈ యొక్క పరమగీతముల గ్రంథంలో రాయబడింది. నా ప్రాణప్రియుడు. లోకంలో లోకానుసారంగా ఈ ప్రియుడు ప్రియురాలు ఇది లోక సంబంధమైన ప్రేమ. ఈ లోక సంబంధమైన ప్రియురాలు ప్రియుడు నిజంగా ప్రాణం కాదు, ప్రియుడు కాదు. అవసరాలు తీర్చుకోవడానికి ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగానే ఒకప్పుడు ప్రియుడు ప్రియురాలు ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకునే అంత అంతగా గాఢంగా ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరి కోసం ఒకరు బ్రతికే దినాలు పూర్వం ఉండేవి. ఇప్పుడు ఈ మోడర్న్ యుగంలో ఆ మాటకు అర్థమే పోయింది, ప్రేమకు అర్థమే పోయింది. ప్రేమ అనేది స్వార్థమైపోయింది. ఏదో తన అవసరాలు తీర్చుకొని వదిలేయడానికే ప్రేమను ఉపయోగించుకుంటూ ఉన్నారు. అదే పరసంబంధమైన ప్రేమ అది వేరే లెవెల్లో ఉంటుంది. లోక సంబంధమైన ప్రేమ, లోక సంబంధమైన ప్రియుడు ప్రియురాలు వాళ్ళ వ్యవహారం వేరే.
ఇక్కడ మనం గమనం చేసినప్పుడు నా ప్రాణప్రియుడా అంటే ప్రాణము కంటే ఎక్కువగా నీవేనయ్యా అని అర్థం. అక్కడ ప్రాణము మనకు ఈ లోకంలో మానవుడికి చాలా విలువైంది ఒకటి ఉంది. ధనం కంటే, బంగారం కంటే, హోదా కంటే, పదవుల కంటే, లోక సంబంధంలో లోక సంబంధంగా ఉండే ఘనతల కంటే ప్రాణము అనేది చాలా ప్రియమైనది. మొదట దానికోసమే కదా లోకంలో ఈ పాటలన్నీ పడేది అందరూ, అవును కదా ప్రియులారా? ప్రాణము అనేది చాలా విలువ కలిగింది మానవుడికి. కాబట్టి ఆ ప్రాణాన్ని కాపాడుకునే భయంలోనే మానవుడు జీవన విధానం కొనసాగిపోతూ ఉంటుంది. ప్రాణభయం చాలా భయంకరం. ఆ క్రమంలోనే మానవుడు జీవన విధానం గడిచిపోతూ ఉంటుంది. ఈ ప్రాణము కంటే మించింది లోకంలో మానవుడికి ఇంకా వేరేది లేనే లేదు. కాబట్టి ఇక్కడ ప్రియురాలు ఏమంటుందంటే నా ప్రాణ ప్రియుడా, నా ప్రాణ ప్రియుడా అంటుంది. అంటే నా ప్రాణానికంటే అధికంగా నిన్ను నేను ప్రేమిస్తూ ఉన్నాను. ప్రియుల ప్రియులారా, దేవుడు కోరుకునేది కూడా ఏంటనగా మన ప్రాణము, శరీరము, ఆత్మ సర్వము ప్రభువుకు మనల్ని మనం సమర్పించుకొని ఆరాధించాలి. కానీ ప్రస్తుత లోకంలో ఉండే ఆరాధన ఏ విధంగా ఉందంటే దేవుణ్ణి ఆరాధిస్తారు, లోకాన్ని ఆరాధిస్తారు, శరీర కార్యాలని ఆరాధిస్తారు. ఆదివారం దైవారాధన, సోమవారం నుండి శనివారం వరకు లోకారాధన. ఆదివారం భక్తి, సోమవారం నుండి శనివారం వరకు ఈ లోక సంబంధమైన కార్యాలు.
ఆ విధంగా ఉంటుంది ప్రియులారా. కానీ దేవుడు ఆ విధమైన ఆరాధనను కోరుకోలేదు. పూర్వంలో అపోస్తులు రొట్టె విరుచుట ఎందును ప్రార్థించుట ఎందును విసుకక ప్రతిదినము ప్రతిదినము ఒక గృహంలో కూడుకొని దేవుని ఆరాధించేవాడు. ప్రతిదినం అండి. అలా ఆదివారమో పండమో పగ్గ పబ్బాలో వార్షికోత్సవమో హడావుడి చేయడమో అదే అదే కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనం చేయాలి. సమస్తమైన కీడులకు దూరంగా ఉంటూ, లోకానికి దూరంగా ఉంటూ ప్రభువుకు దగ్గరగా అవడమే. అప్పుడే నిజంగా ఆయన ప్రాణప్రియుడు అవుతాడు. ప్రాణానికంటే అధికంగా నువ్వు ప్రభువును ప్రేమిస్తే ఆయన ప్రాణప్రియుడు అవుతాడు. నీ ప్రాణము, శరీరము, ఆత్మ ప్రభువుకు సమర్పించాలి. ఆయన నీ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు కదా. నిన్ను నువ్వు ప్రేమించకయే ఆయన ప్రేమించాడు కదా. నీకోసం ఆయన తన తండ్రి యొక్క సింహాసనాన్ని వదులుకొని తన్ను తాను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించాడు. నీకోసం ఆయన సిలువ యాగం చేశాడు. నీకోసం ఆయన నిందల పాలయ్యాడు, అపనిందల పాలయ్యాడు, అపహాస్యం చేయబడ్డాడు, కొట్టబడ్డాడు, నాగలి సాళ్ళ వలె వీపు దున్నబడింది, అవమానాన్ని భరించాడు. ఎందుకు? నిన్ను ప్రేమించాడు కాబట్టి, నువ్వు ఆయన ప్రియురాలవు కాబట్టి, నిన్ను ఆయనతో కూడా నిన్ను చూడాలని, ఆయనతో వాసం నువ్వు చేయాలని ఆయన ఆశ, ఆయన కోరిక. ప్రియ దేవుని బిడ్డ, నిజంగా నా ప్రాణ ప్రియుడా అనే అనుభవంలోకి నువ్వు వచ్చావా? ఆ ప్రాణప్రియుడి నా ప్రాణప్రియుడా అనే అనుభవంలోకి నువ్వు వచ్చావా? అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నావా? దేవునికి స్తోత్రం. అలాంటి ఆత్మీయతలో ప్రియుడైన యేసయ్య మనల్ని నడిపించును గాక. అదేనండి ఆయన కోరిక, అదే ఆయన ఆశ. నిరంతరము నిరంతరము ఆ దేవదేవునితో కొనసాగుదము గాక. ఆమేన్. రేపటి దినము మరలా కొనసాగించుకుందాం ప్రియులారా. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.